ఆదిరెడ్డి అప్పారావు గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో
మనోళ్ళకి పెడతారా? అక్కడ ఎవరో ఉండదు వస్తా వాళ్ళెవరు.
నక్కా నగేష్ గారు మాట్లాడుతూ అక్కడ వాళ్ళ పార్టీ ఆఫీస్ వైసీపీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి మరి అనుశ్రీ సత్యనారాయణ గారి మీద నక్కా నగేష్ గారు బెల్ట్తో ఆయన చీవిచ్చి మాట్లాడిన మాటలకి కౌంటర్గా మాట్లాడుతూ మరి అనుశ్రీ సత్యనారాయణ గారి మీద ఏదైతే మా మిత్రపక్ష నాయకుడు ఈ రోజుని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇద్దరు కూడా సోదర సమానంగా మరి రాజమండ్రి రాష్ట్రంలో కూడా కలిసి ప్రయాణం చేసే తరుణంలో మరి మా నాయకుడు అయినటువంటి అనుశ్రీ సత్యనారాయణ గారిని మా నక్కా నగేష్ గారు మరి వ్యాఖ్యానించడం చాలా హాస్యాస్పదం. చెప్పు చీవిచ్చారు అని ఎంపీ చీవిచ్చారు అని అన్న నక్కా నగేష్ గారు టెక్నికల్ పాయింట్స్ అని మాట్లాడుతున్నారు. మరి నక్కా నగేష్ గారు మరి ఒక పార్టీలో వారి స్థానం ఏంటో మరి రాజమండ్రి ప్రజలకు ఎవరికి కూడా తెలియట్లేదు. ఎప్పుడన్నా ఏదన్నా చీటీలేసి ఆ డ్రాలో వస్తే వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం తప్ప మరి రాజమండ్రి ప్రజల పక్షాన కానీ ఒక దళిత నాయకుడిగా చెప్పుకొని తిరుగుతున్న ఈ నక్కా నగేష్ గారు మరి ఏ రోజు దళితుల పక్షాన మాట్లాడడం కానీ ఆయనకి ఏమీ కనబడలేదు. అనుశ్రీ సత్యనారాయణ గారు తీసిన బెల్ట్ ఒకటే కనబడింది ఆయనకి. మరి మీ నాయకుడు చేసిన కార్యక్రమాన్ని చెప్పు ఏ విధంగా చూపించారు అనేది ఈ రాజమండ్రి ప్రజలు గమనించలేదనుకుంటున్నారా నగేష్ గారు? దాని యొక్క అంతరం ఏంటనేది టెక్నికల్ పాయింట్స్ గమనించే నక్కా నగేష్ గారికి మరి ఆ రోజున ఆయన చేసిన ఎంపీ చేసిన మరి ఆ ఒక చర్య ఏంటన్నది తెలియదా టెక్నికల్గా? ఏదేమైనా వాలంటరీ విషయంలో అప్పారావు గారు మాట్లాడింది ఆన్ రికార్డ్తో సహా అందరూ ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా దాని మీద మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. ఎందుకంటే మీ ఎంపీ భరతరామ్ గారికి పెద్దలంటే గౌరవం లేదు, మర్యాద లేదు. తండ్రి సమానులైన ఆదిరెడ్డి అప్పారావు గారు తన తండ్రిని వెనకాల వేదిక మీద పెట్టుకొని మరి అలా చేయడం అనేది చాలా తప్పని మరి చాలా వరకు మీ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులకి మీరు ఇచ్చే విలువ ఏంటనేది ఆ రోజు ఆ కార్యక్రమంలో మీరు చేసిన చర్య వల్ల అందరూ మాట్లాడుకుంటున్నారు. అలాగే అనుశ్రీ సత్యనారాయణ గారు కూడా మీ పట్ల మీ తండ్రి గారి క్రమశిక్షణలో పెంచలేదేమో, ఈ బెల్ట్ దెబ్బలు మీరు కొట్టి మీ నాన్నగారు మిమ్మల్ని కొట్టి పెంచుంటే మీకు క్రమశిక్షణ వచ్చినేమో, ఇగో మాకు బెల్ట్లు ఉన్నాయని తీసి చూపించారు. ఆ రోజు ఎంపీ గారు ఏదైతే
నమస్కారం.
వీడియో పెట్టాను వస్తుందా?
నిన్నటి రోజున కొంతమంది వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అవాకు చవాకులు పేలారు. దానికి మేము ముఖ్య కారణం ఏమని భావిస్తూ ఉన్నామంటే, వీళ్ళు గతంలో భ్రమలో ఉండేవారు. అదేంటంటే ఆదిరెడ్డి వాసు గారికి సీట్ రాకపోతే బాగుండు, రాదో రాదో అనుకొని అలా భ్రమలో జీవిస్తూ ఉండేవారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన మొదటి విడతలోనే ఆయనకి సీట్ రావడంతో వీళ్ళందరికీ మైండ్ దొబ్బి ఏం మాట్లాడాలో తెలియక రోజుకో రకంగా వీళ్ళు ఏదో రకంగా అవాకులు చవాకులతో ఉత్తర ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. రాజమండ్రి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఏంటండి రాజమండ్రి సంస్కృతి ప్రశాంత నిలయం. ఈ సంస్కృతిని పాడు చేస్తూ ఆల్రెడీ స్వయంగా ఎంపీ గారే రాజమండ్రిలో విపరీతంగా బేడు బ్యాచ్లు పెరిగిపోయాయని చెప్పేసి ఒప్పుకున్న పరిస్థితి ఓ పక్కన ఉంటుండగా, రాయలసీమ ఫ్యాక్షన్ సంస్కృతిని రాజమండ్రిలో ప్రతిబింబించే విధంగా ఒక పబ్లిక్ మీటింగ్లో ఒక పేద ప్రజలకి అన్యాయంగా పనిచేస్తున్న వైసీపీ వాలంటీర్ని ప్రశ్నిస్తే చెప్పు తీసి చూపెడతావా నువ్వు? ఏంటిది మన తండ్రి సమానుడైనటువంటి ఆదిరెడ్డి అప్పారావు గారి మీద ఈ విధమైన సంస్కృతినే మీ చోటా నాయకులైనటువంటి నిన్న ప్రవీణ్ చౌదరి ఏమంటున్నాడండి, దాడులు చేస్తాను మీరు ఆగగలరా అంటున్నాడు. ఏం దాడులు చేస్తావా? ఇది ఏమన్నా నీ సామ్రాజ్యం అనుకుంటున్నావా? మీ సామ్రాజ్యం అనుకుంటున్నారా? ఎటుపోతుంది ప్రజలారా, మీరు అందరూ గమనించండి రాజమండ్రి సంస్కృతి. ఇలాంటి నాయకులకు మీరు ఓటేస్తే ఇక రాజమండ్రి ప్రజలు ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే ఎలాగైతే కొంతమంది వలసపోతా ఉన్నారో వ్యాపారస్తులు, ఉద్యోగులు, విద్యార్థులు, అదేవిధంగా ఈ లోకల్ నాయకులైనటువంటి భరత్ గారికి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నందుకు, స్వయంగా ఆయనే సరే ఈ సంస్కృతిని ప్రోత్సహిస్తున్నందుకు ఇక రాజమండ్రి ప్రజలు ఇళ్లలో కాపురాలు చేసుకోలేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మిత్రుల.